అయితే డాక్టర్ గారు కొంతమంది చెప్తూ ఉంటారు, అంటే న్యాచురల్గానే ఆయిల్ని స్ప్రెడ్ చేసే తత్వము స్కల్ఫ్లో ఉంటుంది కాబట్టి పర్టికులర్గా ఆయిల్ని యూస్ అప్లై చేయక్కర్లేదు అని చెప్పి అంటూ ఉంటారు కదా, మరి ఎందుకు?
రైట్ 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 అది ఒకటి ఉంది. రెండోది ఏంటంటే ఆయిల్ ఉంటుంది కాబట్టి అసలే జిడ్డుగా ఉంటుంది కాబట్టి ఇంకాస్త ఆయిల్ రాస్తే మరింత జిడ్డు అవుతుంది కదా అని కూడా అడిగేవాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
సో ఏంటంటే ఇక్కడ ఆయిల్ అనేది మనం తీసుకునేటువంటి ఆయిల్లో కొన్ని వైటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి కాబట్టి ఆయిల్ ఏం చేస్తాయి అంటే అక్కడ ఏదైనా ఫంగల్ గ్రోత్ ఉందనుకోండి, సే కొన్ని ఆయిల్స్ ఉంటాయి లైక్ కోకోనట్ ఆయిలే తీసుకోండి, ఇంట్లో రెగ్యులర్గా వాడేది.
ఉమ్, ఉమ్,
ఆ కోకోనట్ ఆయిల్లో కొన్ని రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉంటాయి. అవేంటంటే anti fungal, anti bacterial properties కలిగి ఉంటాయి.
okay. ఉమ్,
సో ఇవన్నీ కూడా గ్రోత్ కానికుండా నివారించేదానికి ఉపయోగపడతాయి.
ఉమ్,
వాటిల్లో కొన్ని ఆయుర్వేదిక్ హర్బ్స్ కనుక కలిపి తీసుకున్నాం అనుకోండి, అవి ఇంకా బ్రహ్మాండంగా పనిచేస్తాయి.
ఉమ్,
సో అలాంటప్పుడు ముఖ్యంగా డాండ్రఫ్ ఉన్నా, లేదా గ్రే హెయిర్ ఉన్నా, లేదంటే ఆ జుట్టు సరిగ్గా పెరగట్లేదు, జుట్టు డ్రై అయిపోతుంది, రకరకాల హెయిర్ ప్రాబ్లమ్స్ వాటిల్లో కూడా కొన్ని రకాలైనటువంటి హర్బ్స్ అవసరాన్ని బట్టి, అంటే డాండ్రఫ్కి వాడుతున్నామా దేనికి వాడుతున్నామా అనేది తెలుసుకొని దాన్ని బట్టి మనం ఆ హర్బ్స్ వాడుకున్నాం అనుకోండి, స్కాల్ప్ హెల్తీగా ఉంటుంది, జుట్టు కూడా నీట్గా బాగా ఒత్తుగా సిల్కీగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే. అంటే మార్కెట్లో దొరికే ప్రోడక్ట్స్ అంటే ఒక్కొక్క ప్రాబ్లమ్కి ఒక్కొక్క ఆయిల్ అనేది రెడీగా ఉంటుంది కదా, అలాంటివి వాడుకుంటే మంచిదా?
రైట్, అవును,
లేకపోతే మనం ఏమన్నా తయారు చేసుకుంటే, మీరు అన్నారు ఔషధ గుణాలు కలిగిన వాటిని కూడా మిక్స్ చేసి రాసుకుంటే మంచి బెటర్గా ఉంటుందని చెప్పి, అలా మనం మనమే తయారు చేసుకోవాలంటారా?
రైట్. అంటే మార్కెట్లో దొరికే వాటిల్లో మనకి లేబుల్ మీద మీకు క్లియర్ కట్గా రాసి ఉంటుంది. అందులో సల్ఫర్ కానివ్వండి, అమోనియా కానీ అలాంటి కాంపోనెంట్స్ కనుక ఉన్నట్లయితే అవి కొంత హార్మ్ఫుల్ కాబట్టి, అండ్ ఆల్సో ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి కొన్ని ప్రిజర్వేటివ్స్, లేదంటే ఫ్లేవర్ మంచి వాసన రావడానికి కొన్ని సెంట్స్ లాంటివి వాడతారు.
ఉమ్, ఉమ్,
సో అవేంటంటే సెంట్, ఇప్పుడు పర్ఫ్యూమ్ తీసుకోండి, అందరికీ ఆ పర్ఫ్యూమ్స్ అంతగా సూట్ అవ్వవు.
ఉమ్, ఉమ్,
సో కొంతమందికి ఆ పర్ఫ్యూమ్స్కి ఆ స్ట్రాంగ్గా ఉందనుకోండి ఆ స్మెల్స్, అవి కొంత స్కిన్ ఇరిటెంట్ అవుతుంది.
ఉమ్,
సో లేదంటే అందులో ఉండే కెమికల్ కాంపోజిషన్ వల్ల కూడా స్కిన్ ఇరిటెంట్స్ అవ్వచ్చు. అది న్యాచురల్గా వచ్చేటువంటి పర్ఫ్యూమ్స్ ఉంటాయి కొన్ని, అవైతే అంత వాటిల్లో కూడా చెప్పలేము, ఒక్కొళ్ళు ఒక్కోదానికి ఎలర్జెటిక్ అయి ఉంటారు.
ఉమ్, ఉమ్,
సో అలాంటి సందర్భాల్లో న్యాచురల్గా ఉండే మన బాడీకి ఏది మన బాడీ తత్వాన్ని బట్టి, అంటే వాత ప్రకృతి ఉన్న వాళ్ళలో స్కిన్ ఆల్రెడీ డ్రైగా ఉంటుంది ఒకటి. రెండోది వాళ్ళ తీసుకునేటువంటి ఆహారంలో కూడా కొంచెం హెవీ స్పైసీ ఫుడ్స్ లేదా బాగా డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ అలా తీసుకున్నారనుకోండి, అప్పుడు కూడా శరీరంలో డ్రై అయిపోయేదానికి అవకాశం ఉంటుంది.
ఉమ్,
వాళ్ళల్లో కూడా ఈ చుండ్రు ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటివన్నీ కూడా చూసుకుంటూ మనం తీసుకునే ఆహారం అంటే ఆయుర్వేద ప్రకారం ఏంటంటే కాస్మెటిక్ ఇష్యూలో మనం ఏదైతే లోపలికి తీసుకుంటామో నోట్లోకి అలాంటి పదార్థాలతోనే మనం ఎక్స్టర్నల్ అప్లికెంట్స్, చర్మ సౌందర్యానికి కానివ్వండి, కేశ సౌందర్యానికి కానివ్వండి, అట్లాంటివి కనుక అప్లై చేసుకున్నట్లయితే మన బాడీకి ఆల్రెడీ అవి ఈజీగా అబ్జార్బబుల్ అయ్యేటువంటి కాంపోనెంట్స్ కాబట్టి ఎటువంటి ఎలర్జీస్ అనేది రాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్,
So అందుకని మీరు తీసుకునేటువంటి ప్రొడక్ట్స్ వాటిల్లో లేబుల్స్ ఉంటాయి కాబట్టి ప్రిజర్వేటివ్స్ ఉన్నాయా, స్ట్రాంగ్ పర్ఫ్యూమ్స్ ఉన్నాయా, స్ట్రాంగ్ కెమికల్స్ ఏమైనా ఉన్నాయా, అలాంటివి చూసుకొని వాడుకున్నట్లయితే ఇబ్బంది ఉండదు.
okay. ఉమ్.